నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఉదయమే దేవుని మాటలు ధ్యానిస్తూ ఆయన చెప్పే మాటలు మనం విన్నప్పుడు, ధ్యానించినప్పుడు ఆయన నీకు త్రోవ చూపిస్తాడు, ఎలా వెళ్ళాలో తెలియజేస్తాడు, ఎక్కడ ఉండాలో చెప్తాడు. అంటే నీ మీదకి వచ్చే ప్రతి అపాయం నుంచి నిన్ను తప్పిస్తాడు. ఆయన వాక్యం పట్టుకున్నప్పుడు, ఆయన వాక్య వెలుగులో నువ్వు ఉన్నప్పుడు, ఆయన వాక్య వెలుగులే నిన్ను కాపాడుతుంది, ప్రతి శోధ నుంచి తప్పిస్తుంది. అదే దేవుని వాక్యం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకిస్తున్న శ్రేష్టమైన మాట యెషయా గ్రంథం 52వ అధ్యాయం 12వ వచనం. మీరు త్వరపడి బయలుదేరరు, పారిపోవు రీతిగా వెళ్ళరు, యెహోవా మీ ముందర నడుచును. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన మీ ముందర నడుస్తాడంట, ఆయన మీకు ప్రత్యక్షం అవుతాడంట, ఆయన నీకు మార్గం చూపించే దేవుడుగా నీ ముందు మంచి కాపరిగా నిలబడతాడు, నడిపిస్తాడు. ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఏ చిక్కుల్లో ఉన్నావు, ఏ సమస్యలో ఉన్నావు, ఏ ప్రాబ్లంలో కొట్టుమిట్టాడుతున్నావో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు ఐగుప్తు దేశం నుంచి బయటకు వచ్చినప్పుడు పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై ప్రభు వారికి ముందుగా నడిచాడని రాయబడింది. ఎందుకు? వారికి మార్గం అంతట్లో ఏ కీడు రాకుండా, ఏ మరి ప్రాబ్లం రాకుండా, ఏ కీడు జరగకుండా వారికి ఆహారం ఇస్తూ, దాహానికి నీరిస్తూ, మరి మార్గం అంతట్లో వారి పాదములకు రాయి కూడా తగలకుండా నడిపించడానికి ఆయనకు మన తల్లిగా తండ్రిగా ఆదరణకర్తగా వారికి ముందుగా ఉన్నాడండి. ఈరోజు మనం అనుకుంటాం, నేను ఆయన సన్నిధికి వెళ్తున్నాను కదా, ఆరాధిస్తున్నాను కదా, నాకు ఈ సమస్యలు ఏంటి, ఈ ప్రాబ్లం ఏంటి, నాకు ఈ ఒత్తిడి ఏంటి, ఈ బాధ ఏంటి, దుఃఖం ఏంటి అని నువ్వు అనుకుంటున్నావు. కానీ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆనాడు వారికి ముందుగా నడిచిన దేవాదేవుడను ఈరోజు నేను మీకు కూడా ఉన్నాను, నేను మీతో కూడా ఉన్నాను, మిమ్మల్ని నడిపిస్తున్నాను, నిన్ను ధైర్యపరుస్తాను, తప్పకుండా నీ మున్న సమస్యలో నుంచి నిన్ను బయటికి తీసుకొస్తాను. నీ మీద వచ్చే ప్రతి సమస్యలన్నీ సమాధానంగా మారిపోతాయి, కీడంతా మేలుగా మారిపోతుంది, శాపము దీవెనగా మార్చబడుతుంది. అందుకే అంటున్నాడు, నేను ముందుగా నీకున్నా, నువ్వు భయపడకు, అధైర్యపడకు, కృంగిపోకు, అక్కడే నిలబడిపోకు, నా వెనకాలే రా, నేను అద్భుతంగా ఆశీర్వదించబోతున్నాను, అద్భుతంగా నీకు విజయాన్ని ఇవ్వబోతున్నాను, అద్భుతంగా నా కృపలో నిన్ను ఫలింపజేయబోతున్నాను. ఆయన నీతో మాట్లాడుతున్నాడు. ఈ మాట రిసీవ్ చేసుకో, ఈ మాట పట్టుకొని ప్రార్థించు, ఈ మాట పట్టుకొని నన్ను కూడా నువ్వు దీవించబోతున్నావు నమ్ము. అద్భుతమైన ఆశీర్వాదం ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ప్రభు ఈరోజు నెరవేర్చి ఈరోజు అంతయు ఆయనే మీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నా. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు.
ఉదయకాలం మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వారి జీవితంలో ప్రతి సమస్యను సమాధానంగా చేయండి, ప్రతి కరువును సమృద్ధిగా మార్చండి, ప్రతి ప్రాబ్లంను క్లియర్ చేయమని ప్రార్థిస్తున్నాను. అన్ని విషయాల్లో దీవించి వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాను. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. స్కూల్కు, కాలేజ్కి వెళ్తున్న ప్రతి బిడ్డను తోడుగా ఉండండి, కాపాడండి. ప్రతి శోధన, ప్రతి అపాయం నుంచి తప్పించమని ప్రార్థిస్తున్నాను. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నం సఫలపరచండి. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. ప్రతి కుటుంబాన్ని వెలిగించండి. రోగంలో ఉన్న వారికి స్వస్థ అనుగ్రహించండి. మరి అన్ని విషయాల్లో నీ బిడ్డలను చక్కపరిచి సరైన నీ మార్గంలో నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.